కళాశాల రోజులను యువత సద్వినియోగం చేసుకోవాలి. కేంద్ర పౌర విమాన శాఖ మాత్యులు కింజారపు రామ్మోహన్ నాయుడు. వేడుకగా శ్రీ వృక్ష విద్యా సంస్థల నూతన ప్రాంగణ ప్రారంభోత్సవం.
కళాశాల రోజుల్లో తమ పూర్తి సమయాన్ని చదువులపై దృష్టి పెట్టి తమ అభివృద్ధికి, నూతన ఆవిష్కరణకు యువత వినియోగించాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శనివారం కారు షెడ్ కూడలి అంతర్జాతీయ క్రికెట్ మైదానం చేరువలో శ్రీవృక్ష విద్యా సంస్థల నూతన ప్రాంగణంను ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, విశిష్ట అతిథులుగా భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు, ఉత్తరాంధ్ర పట్టభద్రుల శాసన మండలి సభ్యులు వేపాడ చిరంజీవిరావు, ప్రభుత్వ విప్ ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యులు అశోక్ బాబు, విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఎన్ఐఎఫ్ఎస్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహాంతి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీవృక్ష విద్యా సంస్థను ప్రారంభించారు. కళాశాల అధినేత డైరెక్టర్ బివి రమణమూర్తి దంపతులకు అభినందనలు తెలిపారు. కేంద్ర మంత్రి వర్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ శ్రీవృక్ష విద్యా సంస్థలు విద్యార్థుల భవిష్యత్తుకు నాంది పలకాలని ఆకాంక్షించారు. విద్యార్థి భవిష్యత్ జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని నిర్ధారించే సమయంగా కళాశాల రోజులు నిలుస్తాయని అన్నారు. భవిష్యత్ జీవనానికి కళాశాల విద్య పునాది అని, తమ లక్ష్య సాధనకు ఇంటర్మీడియట్ నుండి బలమైన పునాదులు వేసుకోవాలని అన్నారు.
వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వారు నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వేదిక అలంకరించిన పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర విప్ వర్యులు, ఇచ్చాపురం శాసనసభ్యులు సోదరులు బెందాళం అశోక్ బాబు గారు, అలాగే మన అందరికీ కూడా సుపరిచితులు ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ మన సోదరులు చిరంజీవి గారు, అలాగే వేదికను అలంకరించిన అతిరథ మహారథులు మన వెంకటరమణ గారు, అలాగే వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కి సంబంధించినటువంటి టీచింగ్ సిబ్బందికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తల్లిదండ్రులకు, పిల్లలకు ఈ యొక్క కార్యక్రమంలో తమ వంతుగా ఆశీర్వాదం అందించడానికి ఇచ్చాపురం నియోజకవర్గం నుంచి కూడా విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో ఆనందమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా అటువంటి మంచి కార్యక్రమంలో అందరూ కూడా అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ వచ్చారు. మీరు సాధారణంగా చూస్తే ఇంతమంది వ్యక్తులు రాజకీయంగా కూడా ఒక వేదిక మీద కలాలనంటే చాలా పెద్ద ప్రోగ్రాంలు అరేంజ్ చేస్తూ ఉంటారు. అటువంటిది ఇలాంటి ఒక కార్యక్రమానికి ఇంతమంది కూడా వచ్చామనంటే విద్యకు ఉన్నటువంటి ప్రాధాన్యతతోనే ఇంతమంది కూడా కలిసికట్టుగా వచ్చారనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారు, అలాగే విష్ణుకుమార్ రాజు గారు, వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేయడం జరిగింది. విద్యకి సమాజం, ఈ రోజు ప్రభుత్వం, నాయకులు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో ముఖ్యంగా విద్య అనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా దారి చూపించి ముందుకు నడిపించేటటువంటి ఆయుధంలో ప్రాధాన్యత సాధించి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోవడానికి ఒక అవకాశం విద్య మనకు కల్పించింది. అలాంటిది మన తెలుగు జాతి రేపు భవిష్యత్తులో కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రపంచం గుర్తించే విధంగా మన తెలుగు వాళ్ళందరూ కూడా ఎదగాలి అని అంటే రేపు భావితరాలకు కూడా చక్కనైనటువంటి విద్య మనం అందరూ కూడా అందించే ప్రయత్నం మనం చేయాలి. ఆ లక్ష్యం ఈ రోజు తీసుకున్నారు మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సోదరులు లోకేష్ అన్న గారు. ఒక ప్రధానమైన కమిట్మెంట్ తో మన తెలుగు రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా తయారు చేయాలని విద్యని ఆయన స్వయంగా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఒక మంచి కార్యక్రమాలకి రూపకల్పన కూడా చేయడం జరుగుతుంది. విద్యార్థులకి ఆయన శ్రీరామ రక్షగా లోకేష్ అన్న గారు ఎల్లప్పుడూ కూడా మీ తోడుగా ఉంటారు, నీడగా ఉంటారు. అలాగే మీరు ఈ రోజు కొత్త భవనం ప్రారంభించుకున్నారు, రూమ్స్ ను కూడా మేము ఓపెన్ చేశాం. ఎంతో చక్కనటువంటి అంబియన్స్ లో ఎప్పుడు కూడా విద్య చదవడానికి టీచర్స్ ఎంత ముఖ్యమైనటువంటిదో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతే ముఖ్యమైనటువంటిది. కొన్ని ప్రాంతాల్లో చూస్తున్నాం సరిగ్గా విండోస్ లేకపోవడం, అక్కడ లైటింగ్ లేకపోవడం, అలాంటి క్లాస్ రూమ్స్ మనం ఎంత కష్టపడి మంచి టీచర్స్ పెట్టి విద్య అభ్యసించడానికి ప్రయత్నించినా సరే పిల్లలకి ఆ కాన్సన్ట్రేట్ చేయడానికి కానీ లేకపోతే వాళ్ళలో ఫోకస్ పెరగడానికి కానీ అవకాశం ఉండదు. కాబట్టి మనం స్టాఫ్ మీద మనకి ఉన్నంత ముఖ్యంగానే చూసుకోవాలి. అటువంటిది వెంకటరమణ గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక మంచి బిల్డింగ్ ని ఈ రోజు ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా ఈ రోజు మీ తాలూకా విద్య ఎడ్యుకేషనల్ జర్నీని మరింత ఇన్నోవేటివ్ గా చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజు చేశారు. గతంలో కూడా ఎంతో సక్సెస్ఫుల్ గా ఇక్కడ వృక్ష విద్యా సంస్థల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు చక్కగా డాక్టర్లు అయ్యారు, మంచి మంచి స్థానాల్లో ఉన్నారు. రేపు నా ముందున్నటువంటి పిల్లలు కూడా నేను అదే కోరుకుంటున్నాను. బ్రహ్మాండంగా మీరందరూ కూడా రాబోతున్న ఎగ్జామ్స్ లో మంచి స్కోర్స్ మీరందరూ కూడా సాధించి దేశంలోనే ఒక ఉన్నతమైనటువంటి డాక్టర్ స్థానానికి ఇక్కడ వృక్ష ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ లో చదువుతున్నటువంటి పిల్లలు ఎదగాలి, ముందుకు ఆదర్శంగా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ తయారవ్వాలని నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు ఈ ఇన్స్టిట్యూషన్ కి తెలియజేసుకుంటున్నాను. అలాగే శ్రీకాకుళం జిల్లాతో కూడా అనుబంధం ఉంది. వెంకటరమణ గారి స్వగ్రామం మన కంచిలి మకరాపురం గ్రామం. ఆ అసోసియేషన్ తో చాలా మంది శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా ఆశీర్వదించడానికి వచ్చేశారు. శ్రీకాకుళం జిల్లాకు ఉన్నటువంటి క్వాలిటీ కూడా అదే. ఎక్కడ భూమండలం చంద్రమండలంలో ఎవరున్నా సరే మా శ్రీకాకుళం వాసి అయితే తోడుగా అందరూ కూడా వెళ్ళి అక్కడ వాళ్ళకి తోడుగా నిలవడానికి అందరూ కూడా కలిసికట్టుగా ఉంటారు. అది మనకందరికీ కూడా ఉన్నటువంటి ఒక ప్రత్యేక ఆ గుణంతో మనం రేపు రాబోతున్నటువంటి రోజుల్లో ఒకరికి ఒకరు సహకరించుకొని మన వస్తున్నటువంటి కొత్త తరం ఏదైతే ఉందో వాళ్ళకి మనం ముందుకు నడిపించాలి. ఇన్నాళ్ళు కూడా శ్రీకాకుళం జిల్లా అంటే కష్టపడే జిల్లా, ఎక్కడ కష్టం చేస్తున్నారు అనే మాట మనం అందరికీ కూడా తెలుసు. కానీ రేపు భవిష్యత్తులో ఎలా ఉండాలనంటే దేశ విదేశాల్లో తెలివైన వాళ్ళు ఎక్కడున్నారంటే మన ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు. వాళ్ళు రేపు శాసించే విధంగా మనం అందరూ కూడా పిల్లల్ని తయారు చేయాలి. అది ఒక లక్ష్యంగా మనం అందరం కూడా చూసుకొని వాళ్ళందరికీ ప్రోత్సహించాలి. మనం పెరిగిన విధానంలో మనకు అనేక రకాలైనటువంటి లిమిటేషన్స్ ఉన్నాయి. మనకి పూర్వీకులతో వచ్చినటువంటి కష్టాల వల్ల మనం ఏదైనా ఎదగాలనంటే మనం పెరిగే రోజుల్లో మనకు అన్ని అవకాశాలు మనకు ఉండకపోవచ్చు. కానీ ఈ రోజు పిల్లల్లో మాత్రం అన్ని అవకాశాలు వాళ్ళ కళ్ళ ముందే ఉన్నాయి.